హలో వ్యూవర్స్, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. పండుగని అందరూ సంతోషంగా జరుపుకుంటున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగా చేసుకుంటున్నామండి. ఈ వీడియోలో నేను ఉప్పు దీపం అంటే aishwarya deepam ఎలా పెట్టుకోవాలి, ఏ రోజు పెట్టుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఏంటన్నది క్లియర్గా చూపించానండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే డౌట్స్ లేకుండా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈ దీపానికి గల్ల ఉప్పును మాత్రమే వాడాలి, సాల్ట్ అలాంటివి వాడకూడదండి. ఉప్పు దీపం ప్రత్యేకించి మంగళ శుక్రవారాల్లో ప్రదోషకాలం అంటే ఆరు గంటల తర్వాత మనం ఇంట్లో వెలిగిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయండి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకున్న తర్వాత ఐశ్వర్యం ముగ్గు వేసుకోవాలండి. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. తరువాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పళ్ళెం అంటే రాగిది కానీ ఇత్తడి కానీ వెండి పళ్ళెం కానీ తీసుకొని పసుపు కుంకుమని పెట్టుకోవాలండి. ముఖ్యంగా ఈ దీపానికి ఇలాంటి మట్టి ప్లేట్ని తీసుకోవాలండి. అంటే మనకు పూజ షాప్స్లో దొరికే మట్టి ప్రమిదలు ఉంటాయి కదా పెద్దవి, అదైనా సరిపోతుంది. దాన్ని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని తర్వాత పసుపు కుంకుమని పెట్టుకోవాలండి. ముందుగా పసుపుని ఎక్కడ కూడా పొడి లేకుండా నీట్గా రాసుకోవాలి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇలాంటి పెద్ద మట్టి ప్రమిద తీసుకున్నప్పుడు అది ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా చూసుకోవాలండి. చక్కగా ఉండాలన్నమాట మనం దీపం పెట్టడానికి. తరువాత ఇలాంటి ఒక ప్రమిదను తీసుకోవాలి. నా దగ్గర అయితే ఇలాంటి డిజైన్ ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను.
అగ్గిపుల్లతో లేకపోతే సాంబ్రాణి ఒత్తులు ఉంటాయి కదా, వాటితో వెలిగిస్తారండి. అలా కాకుండా ఏకవత్తితో వెలిగిస్తే చాలా మంచిదండి. deepaaradana చేసుకున్న తర్వాత ఆ తల్లికి ఏదైనా తీపి పదార్థం సమర్పించాలండి. అలాగే ధూపాన్ని కూడా ఇవ్వాలి. పూజ తర్వాత మరుసటి రోజు ఆ ఉప్పుని ఎవరూ తొక్కని పచ్చని చెట్టు కింద కానీ, అలా కుదరని వాళ్ళు నీళ్ళల్లో